హాయ్, హలో, నమస్తే. This is Suvarna. So right now నేను అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ వ్యవస్థాపకుల్లో ఒకరైనటువంటి నవిత రాహుల్ గుల్వే గారి దగ్గర ఉన్నాను. సో వృత్తిపరంగా పదిహేను సంవత్సరాల నుంచి సక్సెస్ఫుల్ గా ముందుకెళ్తున్నారు. ఆవిడతో మాట్లాడదాం, మరిన్ని విశేషాలు తెలుసుకుందాం. నమస్తే మ్యామ్.
నమస్తే.
ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క పరిష్కారం ఉంటుంది. బట్ కొన్ని వాటికి ఏంటంటే సమస్య వచ్చిన పరిష్కారం ఏంటో చాలా మందికి తెలియదు పేరెంట్స్కి.
ఎగ్జాక్ట్.
బట్ ముందుగా ఏంటంటే చైల్డ్కి సంబంధించి అసలు వాళ్ళ బిహేవియర్ గమనించాలి చిన్నప్పటి నుంచి వాళ్ళు పెరిగే వరకు అంటుంటారు. సో పేరెంట్స్ పాత్ర ఎలా ఉండాలంటారు రైట్ నో కరెంట్ సిచ్యువేషన్స్లో?
సో టైం స్పెండ్ చేయాలి. ఎక్కడైనా ల్యాక్ ఉంది. ఇప్పుడు మనం ఏంటంటే పార్టీస్కి అట్లా వెళ్ళినప్పుడు, లేదంటే అక్క పిల్లలు, చెల్లి పిల్లలు ఉన్నప్పుడు యాక్చువల్లీ మనం కంపేర్ చేయొద్దు పిల్లల్ని ఒకరితో ఒకరు. బట్ ఏంటంటే వాళ్ళ మైల్ స్టోన్స్ అనేటివి చూడాలి. వన్ టూ మంత్స్ డిలే ఉంటే okay fine, but five six months delay ఉందంటే డెఫినెట్గా మనం యాక్షన్ తీసుకోవాలి. ఇప్పుడు టూ ఇయర్స్ బాబు బాగా మాట్లాడేస్తున్నాడు, వేరాజ్ మన టూ పాయింట్ టూ మంత్స్ మన బాబు టూ మంత్స్ పెద్ద అయినా మాట్లాడట్లేదు అంటే ఇప్పుడు పెద్దవాళ్ళు అంటుంటారు మగ పిల్లోడు లేటుగా వస్తుంది, త్వరగా వస్తుంది, అవన్నీ కాదు.
ఆడపిల్లకి త్వరగా వస్తుంది అంటుంటారు.
ఎందుకంటే ఆయన కూడా బాబే కదా, మరి టూ ఇయర్స్కి మాట్లాడుతున్నారు. సో అక్కడ మనం డెఫినెట్లీ మనం అక్కడ యాక్షన్ తీసుకోవాలి. ఎందుకు డిలే అవుతుంది, ఎందుకు మాట్లాడట్లేదు, అవన్నీ మనం చూసాలి. అలా at the same time behaviour కూడా, బిహేవియర్ని కూడా మనం చూడాలి. ఇప్పుడు మనం టూ పాయింట్ ఫైవ్ నుంచి స్కూల్కి వేసేస్తున్నారు పిల్లల్ని, ప్రీ ప్రైమరీ అని, ప్రీ నర్సరీ అని, సంథింగ్ డే కేర్ అని వేస్తున్నారు. సో స్కూల్లో ఏ విధంగా ఉంటున్నారు, వేరే వాళ్ళని ఏమైనా హార్మ్ చేస్తున్నారా, కొడుతున్నారా, షేర్ చేస్తున్నారా, ఎలా ఉంటున్నారు, అవన్నీ చూసుకోవాలి. ఆ బిహేవియర్ అనేది మనం టాంట్రమ్స్ త్రో చేస్తున్నాం. డెఫినెట్లీ ఎవరైనా హార్మ్ చేస్తే డెఫినెట్గా పిల్లోడు ఒక పిల్లోడిని కొడితే డెఫినెట్గా కొడతారు, అది కామన్. కాకుండా దానికి మించి ఏమైనా ఉన్నాయనేది డెఫినెట్గా గమనించాలి.
మెయిన్గా ఇప్పుడు బిహేవియర్, పిల్లల బిహేవియర్లో చేంజ్ వచ్చినప్పుడు ఏ ఏజ్లో ఫస్ట్ మనల్ని సంప్రదించాలంటారు?
ఇప్పుడు మనం ఏంటంటే బిహేవియర్ ఒక్కటే ఇష్యూ ఉందంటే స్పీచ్ ఇష్యూ లేదని అర్థం అక్కడ. ఓకే, బిహేవియర్ ఇష్యూ అంటే మీరు పేరెంట్స్ మీటింగ్కి వెళ్ళినప్పుడు అది ఫస్ట్ స్టాండర్డ్ కానీ సెకండ్ స్టాండర్డ్ కానీ టీచర్స్ చెప్తారు ఎడ్యుకేషన్ పరంగా మాకు కంప్లైంట్స్ అనేటివి ఏ విధంగా ఉన్నాయి, బిహేవియర్ పరంగా ఏ విధంగా ఉన్నాయి కంప్లైంట్స్ ఉన్నాయి మనం దాన్ని మాత్రం ఈజీగా తీసుకోకూడదు.
చెప్తున్నారు.
సో ఎస్పెషల్లీ ఈ మధ్య కాలంలో చూస్తున్న పిల్లలు ఏంటంటే మిర్రర్ ఇమేజ్ రాస్తున్నారు. మిర్రర్ ఇమేజ్ అంటే లెర్నింగ్ డిజేబిలిటీ పిల్లలు ఎలా రాస్తారో అలా. ఏ విధంగా త్రీని ఉల్టా, ఇప్పుడు మనం త్రీ ఇలా రాస్తే మిర్రర్ మిర్రర్లో ఉల్టా త్రీ కనిపిస్తుంది కదా, అలా డీకి కన్ఫ్యూజన్ అంటే బి ఇట్లా రైట్ సైడ్ కర్వా, ఇట్లా లెఫ్ట్ సైడ్ కర్వా, అక్కడికి అక్కడికి ప్రాబ్లం అవుతుంది.
అచ్చా, లెఫ్ట్ సైడ్ కర్వా.
ఎం ఎలా రాయాలి, డబ్ల్యూ ఎలా రాయాలి confusion, P Q confusion, five S two confusion. ఈ లెటర్స్లో కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది. నెంబర్స్ కానివ్వండి, సిక్స్కి నైన్కి కూడా కన్ఫ్యూజ్ అవుతుంటారు. సో వాళ్ళు ఎలా పర్సీవ్ చేసుకుంటున్నారు, ప్రతిసారి ఒక టీచర్ కంప్లైంట్ చేస్తున్నారు మీ వాడు రాయట్లేదు క్లాస్ రూమ్లో, ఓరల్గా అన్న చెప్తున్నాడు కానీ రైటింగ్ స్కిల్స్ అనేవి చాలా పూర్గా ఉన్నాయంటే మనం అనుకోవద్దు ఏజ్తో వస్తుంది, ఇప్పుడు చిన్న పిల్లోడు కదా, వేరే క్లాస్మేట్ అదే ఏజ్ రాస్తున్నారు కదా, రైట్?
హ్మ్.
సో అక్కడ మనం టేక్ కేర్ చేయాలి. అంటే ఆయన పర్సీవ్ చేసుకోవడమే ఆ విధంగా పర్సీవ్ చేసుకుంటున్నాడా, లేకపోతే ఆయన ఐడెంటిఫై బీడీకి కన్ఫ్యూజ్ అవుతున్నాడా? ఇప్పుడు మనకు లెర్నింగ్ డిజేబిలిటీలో డిస్లెక్సియా, డిస్గ్రాఫియా, డిస్కాల్కులియా ఉంటుంది. అంటే చదవడానికి రాదు. ఈవెన్ నైన్త్ స్టాండర్డ్ వచ్చినా కూడా చదవడానికి రాదు. ఒక పారాగ్రాఫ్ చదవాలంటే he may take two hours. ఒక్కొక్క లెటర్ చదవాలి. ఈవెన్ ఫోనిక్స్ కూడా ప్రాపర్గా రాకపోవచ్చు, కన్ఫ్యూజన్ ఉంటుంది. ఇంకా రాయడంలో కన్ఫ్యూజన్, మ్యాథమెటిక్లో కన్ఫ్యూజన్ ఉంటుంది. మ్యాథ్స్ మనం ఎంత నేర్పించినా వాళ్ళకి రిసీవ్ చేసుకోలేరు. అది అడిషన్స్ కానీ సబ్స్ట్రాక్షన్స్ కానీ మల్టిప్లికేషన్ ఏదైతే ఉందో అవి చేయలేరు. ఇవన్నీ మనకు స్కూల్ నుంచి కంప్లైంట్ వస్తుందంటే డెఫినెట్గా మీరు చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ని మీరు సంప్రదించాలి. ఎందుకు అని అంటే వాళ్ళ brain and eye hand coordination ఎలా ఉంది, because మనం ఆ బోర్డు పైన చూసింది త్రీని ప్రాపర్గానే చూస్తున్నాం, మన బ్రెయిన్ ఎలా రిసీవ్ చేసుకుంటుంది, ఎందుకు కన్ఫ్యూజన్. ఇంకొకటి బిహేవియర్ ఇష్యూస్ మనకు టీచర్స్ అడ్రస్ చేస్తారు. మీ బాబు పద్దాక వాష్రూమ్ వెళ్తుంటాడు, వాష్రూమ్లో అరుస్తుంటాడు, పెన్సిల్స్ వేరే వాళ్ళది తీసేసుకుంటారు, ఎరేజర్ తీసేసుకుంటారు, లేకపోతే లంచ్ బాక్సెస్ అవన్నీ ఓపెన్ చేసి తింటాడు, వేరే వాళ్ళది గ్రాబ్ చేసుకుంటాడు, ఇంకా అంటే సడన్గా నవ్వేస్తాడు క్లాస్ రూమ్లో, సడన్గా అరుస్తాడు, లేకపోతే వేరే పిల్లల్ని కొడుతున్నారు, మీ బాబు వల్ల క్లాస్ డిస్టర్బ్ అవుతుంది అని అంటే డెఫినెట్గా మనం అక్కడ డెఫినెట్గా అంటే డెఫినెట్గా మనం అక్కడ పిల్లలకి టేక్ కేర్ చేయాలి. లేకపోతే ఏంటంటే క్లాసెస్ పెరుగుతుంటాయి, కానీ ఆయనకి ఏంటి అని అంటే రైటింగ్ రీడింగ్ స్కిల్స్ అనేటివి చాలా పూర్ ఉంటాయి. క్లో క్లాస్తో కోపప్ అవ్వలేడు. పెద్దగా అయిన తర్వాత చిన్న క్లాస్కి వేయాలంటే ఆయనకి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ వస్తుంది. ఎందుకు అని అంటే ఆయనకి ఐక్యూ బాగానే ఉంది, నార్మల్గా జనరలైజ్ జనరల్ ఐక్యూ బాగుంది, బిహేవియర్ ఇష్యూసే ఉన్నాయి, రైటింగ్ ప్రాబ్లం ఉంది.
కానీ బిహేవియర్ ఇష్యూస్ ఉన్నాయి.
సో నేను రాయలేను, చేయలేను అన్న ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ ఉంటుంది. సో అంత ఏజ్ వరకు వెయిట్ చేయకుండా మనకు స్కూల్లో చెప్పినప్పుడు కానీ మీకు అనిపించింది ఈయనకు మనం ఎన్నిసార్లు చెప్పినా నెక్స్ట్ డే మళ్ళీ అడిగితే కొత్తగా ఫీల్ అవుతున్నాడు, ఏ ఎన్నిసార్లు నేర్పించినా కూడా అది కొత్తది ఇప్పుడే ఫ్రెష్గా నేర్చుకున్నట్లు అనిపిస్తున్నాడు అన్నప్పుడే మనం టేక్ కేర్ చేయాల్సి వస్తుంది.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఇంతకుముందు మీరు చెప్పినట్లు ఒకసారి కన్సల్ట్ అయ్యారు, ఇలా మా బాబుకి ఇలా ఇష్యూస్ ఉన్నాయని చెప్పి పేరెంట్స్ మీ దగ్గర మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ ఈ అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్లో ఎలాంటి ట్రీట్మెంట్స్ ఉంటాయి?
ఇప్పుడు మనకి ఏంటంటే మిర్రర్ ఇమేజ్ రాస్తున్నారు అంటే విజన్ థెరపీ ఉంటుంది. ఎందుకంటే దెల్ గెట్ కన్ఫ్యూజన్, ఎందుకంటే మనం చూసిందే కదా నేర్చుకుంటాం. సో త్రూ విజన్ థెరపీ ఆ మిర్రర్ ఇమేజ్ అనేది తగ్గిస్తాం. At the same time behaviour, ఈ బిహేవియర్కి మనం కాగ్నిటివ్ బిహేవియర్ థెరపీ అంటాం. దీంట్లో మనం అకాడమిక్స్ మీద, బిహేవియర్ మీద, వాళ్ళ ఐక్యూ అండర్స్టాండ్ మీద వర్కౌట్ చేస్తాం. సో దీంతో పాటు ఇంకా ఏమైనా థెరపీస్, కొంతమంది పిల్లల్లో ఏంటి అని అంటే A D H D with learning disability ఉంటుంది. అంటే వాళ్ళు హైపర్ ఉంటుంది, అటెన్షన్ ఉండదు, అంటే attention deficit hyper active disorder అంటాం. సో ఈ హైపర్ ఉండడం వల్ల, అటెన్షన్ లేకపోవడం వల్ల అది గ్రాబ్ చేసుకోలేదు. కానీ A D H D with learning disability ఉన్న వాళ్ళు ఏంటంటే ఓరల్గా చెప్పగలుగుతారు కొంతమంది పిల్లలు.
రైటింగే చాలా పూర్ ఉంటుంది. Because attention ఉండదు. నేను రాయాలి అంటే కూర్చోవాలి, కూర్చొని ఓపికగా రాయాలి, కానీ అంత ఓపిక ఉండదు. అడిగితే చెప్తారు మళ్ళీ ఓరల్స్ ఎన్నిసార్లు అడిగినా క్లియర్గా చెప్పేస్తూ ఉంటారు. బట్ రైటింగ్ మాత్రమే పూర్ ఉంటుంది.
స్ట్రెస్ ఏమన్నా కీ రోల్ ప్లే చేస్తుంటారా?
స్ట్రెస్ అనేది కీ రోల్ ప్లే చేస్తుందా అంటే చెయ్యొచ్చు. ఎందుకంటే మనం మనం బ్రెయిన్ నుంచి వచ్చే హార్మోన్స్ పైన ఆధారపడి ఉంటుంది. హ్యాపీగా ఉంటే హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతుంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కార్టిజోల్, ఎండార్ఫిన్, ఈ హార్మోన్స్ అనేటివి రిలీజ్ అవుతుంటాయి. ఆ హార్మోన్ ఏదైతే హార్మోన్ రిలీజ్ అవుతుందో దాని మీద మన బాడీ వర్క్ అవుతుంది. స్ట్రెస్లో ఉన్నప్పుడు స్ట్రెస్ హార్మోన్ రిలీజ్ అయినప్పుడు ఏంటంటే చిరాకు చిరాకుగా ఉంటాం డెఫినెట్లీ. కానీ పిల్లల్లో స్ట్రెస్ అనేది అంటే ఎన్విరాన్మెంట్, the family దానిపైన డిపెండ్ అయి ఉంటుంది. ఎందుకు స్ట్రెస్ అవుట్ అవుతున్నారు, టైం స్పెండ్ చేయట్లేదా, లేకపోతే బర్డన్ అనిపిస్తుందా? ఇప్పుడు డెఫినెట్లీ నాకు రాంది మీరు దాకా చెప్తూ ఉంటే నేను కూడా స్ట్రెస్ ఫీల్ అవుతాను. ఎందుకంటే నేను రాయకపోతే మీరు నన్ను కొడతారు, మమ్మీ కొడుతుంది, నాన్న కొడతారు, స్కూల్లో టీచర్ కూడా కొడతారు, ట్యూషన్కి పంపిస్తారు. అక్కడ కూడా నాకు అర్థం అవ్వట్లేదు. డెఫినెట్లీ I feel stress, ఎందుకంటే వాళ్ళు చెప్తున్నారు, నేను కూడా నేర్చుకుంటున్నా మీరు చెప్తున్నారు, కానీ నాకు రావట్లేదు. డెఫినెట్లీ ఆ స్ట్రెస్ ఉండే అవకాశం ఉంటుంది. సో అలాంటి పిల్లలకి ఏంటంటే మనం స్పెషల్ వేలోనే చెప్పాలి.
ఓకే.
మా బాబు నార్మల్ కదా, ఎందుకు స్పెషల్ ఎడ్యుకేషన్, స్పెషల్గా ఏం, బాబు నార్మలే కానీ ఆయనకు అర్థం అవ్వట్లేదు, మనం అర్థమయ్యే విధంగా చెప్తున్నాం, దాన్ని స్పెషల్ వే అంటున్నాం.
చెప్తూ ఉన్నా. ఓకే.
ఇప్పుడు వన్ ప్లస్ వన్ చేయాలి, టూ రావాలి అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క ఫింగర్స్ చెప్తారు, ఇది వన్, ఇది వన్, టూ అని చెప్తారు. ఇంకొక ముందు లైన్స్కి ఇస్తారు, ఇంకొక ముందు ఆబ్జెక్ట్స్తో చెప్తారు, ఇంకొక ముందు టెలి సంథింగ్ వాళ్ళకి ఇష్టమైన వేలో మనం వాళ్ళకి నేర్పిస్తాం. కాన్సెప్ట్ అనేది same, but the the way teachers process ఏదైతే ఉంటుందో అది డిఫరెంట్గా చెప్తున్నాం అంతే. సో ఎప్పుడు పేరెంట్స్ ఫీల్ అవ్వద్దు, నా బేబీకి నార్మల్గా చెప్తే అర్థం అవ్వట్లేదు, నేను స్పెషల్ ఎడ్యుకేటర్ లేదా స్పెషల్ టీచర్ని పెట్టే నేర్పించాల్సి వస్తుంది అని కాకుండా, ఇప్పుడు నేర్చుకున్నాడు అనుకోండి, రేపు ఆయన హైయర్ ఎడ్యుకేషన్కి వెళ్ళినప్పుడు ప్రాబ్లం ఉండదు.
సో ఇప్పుడు ఆటిజం కావచ్చు, ఏడిహెచ్డి ఇష్యూస్ కావచ్చు, కొంతమందికి ఏంటంటే పేషెంట్ని చూసేటప్పుడు డాక్టర్స్ మీ అందరూ కూడా ఫ్యామిలీ హిస్టరీ చెక్ చేస్తారు లాట్ ఆఫ్ కేసెస్లో. ఇందులో కూడా ఎక్కువగా ఫ్యామిలీ హిస్టరీలో కూడా ఉన్న వాళ్ళకు కూడా ఆటిజం కావచ్చు, ఇలాంటి సమస్యలు వస్తాయంటారా?
సి ఇప్పటి వరకు అయితే మనకు జెనెటిక్ పరంగా వచ్చిన కేసెస్ తక్కువ. ప్రతి మనిషిలోనూ కొద్దో గొప్ప ఆటిజం లక్షణాలు ఉంటాయి.
అవును.
అబ్సెషన్, నేను ఇలానే ఉండాలి, అలానే ఉండాలి, థింగ్స్ అనేటివి ప్రాపర్గా ఉండాలి, అది ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. చాలా మంది ఇప్పటికీ మనం చూస్తుంటాం, మన కలీగ్స్ వాళ్ళు ఐ కాంటాక్ట్ మెయింటైన్ చేయకపోవచ్చు, వాళ్ళ క్యాబిన్ నీట్గా పెట్టుకోవాలని కొంచెం అటు ఇటు జరిగినా వాళ్ళకి తెలిసిపోతుంది ఎవరో వచ్చారు రూమ్ లేకని. They వెరీ పర్టికులర్, అలా అందరికీ ఉండొచ్చు.
అవును.
కాకపోతే ఏంటంటే వీళ్ళ ఎక్కువ ఉంటుంది. కానీ ఫ్యామిలీ హిస్టరీలో మనకి ఇప్పటి వరకు ఫ్యామిలీ హిస్టరీలో ఈ విధంగా ఉంది, ఇప్పటి వరకు వచ్చిందన్న కేసెస్ చాలా తక్కువ, చాలా రేర్ కేసెస్.
తక్కువ ఉంటాయి.
అందుకనే దీనికి జెనెటిక్ పరంగా వచ్చిందనో లేకపోతే న్యూక్లియర్ ఫ్యామిలీ వల్ల వచ్చిందని, దేని వల్ల వచ్చిందని కారణం ఇప్పటివరకు తెలియట్లేదు. సో ఫ్యామిలీ హిస్టరీ లో లేని కేసెస్ కూడా ఇప్పుడు ఆటిజం డయాగ్నోస్ అయిన కిడ్స్ ఉన్నారు, ఏడిహెచ్డి కిడ్స్ కూడా ఉన్నారు.
రెగ్యులర్గా ఆల్మోస్ట్ చాలా మందిని క్లయింట్స్ చూస్తూ ఉన్నారు కదా, బిహేవియర్ చేంజెస్లో వచ్చిన క్లయింట్స్ ఎంతమంది సక్సెస్ఫుల్గా మన చ- అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ నుంచి ట్రీట్మెంట్ తీసుకుని బయటికి వెళ్ళిన వాళ్ళ క్లయింట్స్ ఎంతమంది ఉన్నారు?
చాలా మంది ఉన్నారు. ఈ మధ్య కాలంలో ఎక్కువ వస్తున్నారు.
చాలా మంది ఉన్నారు.
నైన్త్ క్లాస్ పిల్లలు, సిక్స్త్ క్లాస్ పిల్లలు స్కూల్కి ఫిఫ్టీన్ డేస్ నుంచి వెళ్ళట్లేదు, స్క్రీన్ టైం అడిక్ట్ అయిపోయి రాయడం మర్చిపోవడం, ఫ్యామిలీ మెంబర్స్తో ఎట్లంటే అట్లా, అంటే టీవీ రిమోట్ ఇవ్వకపోతే మమ్మీని కూడా కొట్టడం, తన్నడం, అలాంటి బిహేవియర్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు కూడా వచ్చి క్లియర్ అయిపోయి ఇప్పుడు నా- వాళ్ళు నార్మల్ కిడ్స్.
హ్మ్. హ్మ్. అచ్చా.
కాకపోతే ఏంటంటే ఈ బిహేవియర్ ఇష్యూస్, టాంట్రమ్స్, హైపర్ ఉండడం వల్ల మనం ఏమన్నా వద్దు అంటే కోపం వచ్చేస్తుంది వాళ్ళకి. ఇంకా అప్పుడు ఏం చేస్తారో వాళ్ళకి తెలియదు.
హ్మ్.
బట్ నైట్ మీరు మళ్ళీ నచ్చ చెప్పారనుకోండి, నాన్న మమ్మీతో అలా బిహేవ్ చేసావు, ఇట్లా చేసావు అంటే, సారీ మమ్మీ, రేపటి నుంచి అలా చేయను.
కూల్ అయిపోతారు. చేయాలి. ఓకే.
బట్ రేపు మళ్ళీ రిపోర్ట్ ఇవ్వకపోతే రేపు మళ్ళీ సేమ్ సిచ్యువేషన్ అనేది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
స్క్రీన్ టైం ఇవంతా. అలాంటి పిల్లలు లైక్ ఎడ్యుకేషన్లో మన మిర్రర్ ఇమేజ్ రాశారు అని చెప్పాను కదా, అలాంటి పిల్లలు వస్తున్నారు.
హ్మ్.
క్లాస్ రూమ్లో క్లాస్లో ఉండకుండా వాష్రూమ్లో ఎక్కువ టైం స్పెండ్ చేసి అరవడం, బిహేవియర్ ఇష్యూస్ ఉన్న పిల్లలు కూడా వచ్చారు. వన్ టూ ఇయర్స్లో చాలా ఎక్కువ అయ్యారు ఆ పిల్లలు కూడా.
సో ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళు చాలా మంది పేరెంట్స్ కావచ్చు, లేదంటే పిల్లలకి సంబంధించిన ఇష్యూస్ గుర్తు చే- గుర్తున్నటువంటి పర్సన్స్ కావచ్చు. మన స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి అయితే కాల్ చేస్తారు. బట్ అక్కడి నుంచి కమ్యూనికేషన్ ఎట్లా ఉంటుంది మనకి?
మనకి మన ఆ నెంబర్స్కి ఫ్రంట్ డెస్క్కి కాల్ చేశారనుకోండి, they will pick the call, they will మనకి కాకపోతే అపాయింట్మెంట్ అపాయింట్మెంట్ తీసుకొని, ప్రియర్ అపాయింట్మెంట్ తీసుకొని రావాలి.
Hmm. అపాయింట్మెంట్ తీసుకోవాలి.
ఎందుకంటే స్కెడ్యూల్ ఆల్రెడీ డిజైన్ అయిపోతూ ఉంటుంది, ఎవరిది రేపటిది ఇవాళే డిజైన్ అవుతుంది కాబట్టి ప్రీ అపాయింట్మెంట్ తీసుకొని వచ్చినట్లే డెఫినెట్లీ థెరపీస్ తీసుకుంటే మాత్రం డెఫినెట్గా చేంజెస్ అనేటివి వస్తాయి.
అచ్చా. ఓకే.
కాకపోతే ఏంటనంటే మనం వెళ్ళిన చోట ఓన్లీ వన్ వే ఉండదు, టూ వే ఉంటుంది. మనం ఎందుకు అంటే మనం చెప్పింది ఇంట్లో వాళ్ళు కూడా పాటించాల్సి ఉంటుంది. టీచర్స్ కూడా కొంచెం హెల్ప్ తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు స్కూల్కి వెళ్ళే పిల్లల గురించి మాట్లాడుతున్నాం, సో టీచర్ నుంచి కూడా కొంచెం హెల్ప్ తీసుకొని వర్కౌట్ చేసినట్లయితే డెఫినెట్లీ వాళ్ళకి రైటింగ్ స్కిల్స్ కానివ్వండి, రీడింగ్ స్కిల్స్ కానివ్వండి, బిహేవియర్ ఇష్యూస్ కానివ్వండి, అవన్నీ చేంజెస్ అయితే వస్తాయి.
చేంజెస్ అయితే వస్తాయి. Thank you ma'am, thank you so much.
Thank you.